దేశంలో ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికే ఉంది. కొమ్మినేని అరెస్టుపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ ఎమ్మెల్సీ వరుదు కల్యాణి ప్రెస్ మీట్. ఈ రోజు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు గారికి చెంపపెట్టు. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికే ఉంది అని గుర్తు చేస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. కొమ్మినేని అరెస్టు పౌర హక్కులకు, పౌరస్వేచ్ఛకు భంగం చేయడమే అని సుప్రీం తేల్చి చెప్పింది. నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, అరాచకంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు ప్రభుత్వానికి రెడ్ బుక్ రాజ్యాంగం చెల్లదు అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఏపీలో ఎలాంటి అక్రమ అరెస్టులు జరుగుతున్నాయో కొమ్మినేని అరెస్టు ద్వారా సుప్రీంకోర్టుకి సైతం అర్థం అయింది. ఈ ఘటనలో సాక్షి తప్పులేదని కూడా సుప్రీం తీర్పు ద్వారా వెల్లడైంది. జగనన్నపై, భారతమ్మపై అన్యాయంగా విమర్శలు చేసిన వాళ్లు, సాక్షిపై దాడులు చేసిన వాళ్లు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారికి ఒక చెంపపెట్టు లాంటివి. ఈ దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం బ్రతికి ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే పౌరుల తాలూకా ప్రాథమిక హక్కులకు, స్వేచ్ఛకు ఈ అరెస్ట్ అనేది తీవ్ర భంగకరమని కోర్టు చెప్పడం నిజంగా అభినందనీయం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ తీర్పుని చూసి హర్షం వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం, నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, అరాచకంగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి. కానీ ఈ సుప్రీంకోర్టు తీర్పు వలన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సొంత రెడ్ బుక్ రాజ్యాంగాలు చెల్లవు, అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే చెల్లుబాటు అవుతుంది అనేది స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అసలు ఈ కొమ్మినేని గారి అరెస్ట్ ద్వారా సుప్రీంకోర్టు కూడా అర్థమైంది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి, ఎంత అన్యాయంగా రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అనేది సుప్రీంకోర్టుకి అర్థమయ్యి ఈ విధంగా చేవాట్లు వేస్తూ తీర్పునివ్వడం జరిగింది. మనం తీసుకుంటే అసలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏడాది పాలన గడిచింది, పాలనలో పూర్తిగా వైఫల్యం చెందారు. అలాగే మహిళల రక్షణ, ప్రజల రక్షణలో కూడా పూర్తిగా రక్షణ కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చెందడం జరిగింది. అలాగే అమరావతి నిర్మాణం పేరిట వేల కోట్ల దోపిడీ జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. దీంతో ఈ వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఒక కొత్త అంశాన్ని, లేని అంశాన్ని తీసుకొచ్చి వక్రీకరించి, జరిగిన విషయాన్ని వక్రీకరించి ఎంత దారుణంగా ఒక అక్రమ అరెస్టులు చేయడమే కాకుండా అక్రమ కేసులు పెట్టడానికి ప్రయత్నిస్తూ సంబంధం లేని సాక్షికి, అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారికి, భారతమ్మకి కూడా టార్గెట్ చేస్తూ ఎల్లో మీడియా ద్వారా ఈ గత 3-4 రోజులుగా చంద్రబాబు నాయుడు గారు చేసిన అరాచకం ఈ రాష్ట్రంలో మనందరము చూసాం. ఎంత దారుణం అంటే ప్రజాస్వామ్య హక్కులకు భంగం కలిగిస్తూ సాక్షి ఆఫీసులు కూడా ధ్వంసం చేయడానికి పూనుకున్నారంటే ఎంతగా ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందో అర్థమవుతుంది. కానీ సుప్రీంకోర్టు తీర్పు మాత్రం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషిస్తూ ఉన్నారు. ఇలా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించే వాళ్ళకి ఇది ఒక చెంపబెట్టు అనే విషయం ఈ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా నిరూపించబడినది. అలాగే తీసుకుంటే సుప్రీంకోర్టు తీర్పు ద్వారా అర్థమైంది, మొన్న జరిగిన ఇష్యూలో సాక్షికి ఎటువంటి సంబంధం లేదు, అలాగే కొమ్మినేని గారికి కూడా ఎటువంటి సంబంధం లేదు, అతను దాన్ని సమర్థించలేదు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్లియర్గా అర్థమైంది. అసలు అన్యాయంగా మా భారతమ్మ మీద, జగనన్న మీద విమర్శలు చేసిన వాళ్ళు ఈ రోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే అన్యాయంగా అవాకులు చవాకులు పేలిన వాళ్ళు కూడా ఈరోజు భారతమ్మకి, జగనన్నకి, మా సాక్షికి క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సాక్షి కార్యాలయాల మీద అన్యాయంగా దారుణంగా దాడులు చేసిన వాళ్ళు ఈరోజు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. ఎప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ ఆపి పాలన మీద దృష్టి పెట్టాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వంలో పెద్దలకి, మంత్రులకి తెలియజేస్తూ ఉన్నాను.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.